Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా మంచూరియా. సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి నాలుగు కప్పుల వాటర్ని వేసుకోవాలి. మనం రెండు కప్పుల మిల్ మేకర్ని తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నాలుగు కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల మీల్ మేకర్ని వేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మీల్ మేకర్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుని ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ వాటర్ వేయడం వల్ల మీల్ మేకర్ అనేది ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చేత్తో మీల్ మేకర్ని గట్టిగా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్లోకి హాఫ్ స్పూన్ మిరియాల పొడి. మీల్ మేకర్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. Half spoon salt, two spoons కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఇక్కడ కలర్ కోసం అయితే రెడ్ ఫుడ్ కలర్ని అయితే యూస్ చేశాను. Three spoons cornflour, three spoons మైదా పిండిని వేసుకుని మరొక్కసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఒకవేళ వాటర్ అవసరం అనుకుంటే ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క మీల్ మేకర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పై లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఆయిల్లోంచి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మిగతా మీల్ మేకర్ని కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ వెల్లుల్లిపాయ ముక్కలు, వన్ స్పూన్ అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు, జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో సాసెస్ని యాడ్ చేసుకుందాం. Three spoons tomato sauce, two spoons red chilli sauce, two spoons green chilli sauce, one spoon soya sauce, పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని యాడ్ చేసుకుని కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా థిక్గా అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ని వేసుకుని ఈ సాసెస్ మొత్తం మీల్ మేకర్కి పట్టేలా కలుపుకోవాలి.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా మీల్ మేకర్ మంచూరియాని ట్రై చేయండి. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.